Hi, welcome back to LSquareTCG. ఈరోజు గీ నెయ్యి డబుల్ క్రీమ్తో ఎలా తయారు చేయాలో చూద్దాము. మనం ఇంట్లో హోమ్ మేడ్ indianghee ఎంత టేస్టీగా ఉంటుందో ఈ డబుల్ క్రీమ్తో చేసిన గీ కూడా అంతే సువాసన, అంతే రుచి కూడా. అసలు మనము డిఫరెన్స్ కనిపెట్టలేము, దేంతో తయారు చేశారనేది ఎవరు చెప్పలేరన్నమాట. అంత టేస్టీ అయిన గీని ఈరోజు నేను విస్కర్ యూజ్ చేసి తయారు చేస్తున్నాను. నా దగ్గర అయితే మజ్జిగ కవ్వం లేదు. సో మజ్జిగ కవ్వం విస్కర్తో కొంచెం టీడియస్ ప్రాసెస్ మాట, టైం పడుతుంది, ఒక 30 మినిట్స్ టైం పడుతుంది మనకి బటర్ రావటానికి. అలాగే చేతులు కూడా బాగానే నొప్పి పెడతాయి. లేదు మాకు అంత ఓపిక లేదు అనుకుంటే హ్యాండ్ బ్లెండర్ ఉంటుంది కదా, ఎలక్ట్రిక్ హ్యాండ్ బ్లెండర్ కానీ మిక్సర్ జార్ కానీ మీ కన్వీనియంట్ బట్టి యూస్ చేసుకొని కూడా తయారు చేయొచ్చు. సో అయితే ఈరోజు నేను ఈ గీని విస్కర్ యూస్ చేసి తయారు చేస్తున్నాను. అలాగే 1 లీటర్ డబల్ క్రీమ్ యూస్ చేస్తున్నాను అనమాట. సో ఈ డబుల్ క్రీమ్ని ఫస్ట్ ఒక స్టీల్ లేకపోతే గ్లాస్ బౌల్లోని వేసుకుందాము. ఇది 1 లీటర్ అన్నమాట. సో మనం ఆథెంటిక్గా ఏం చేస్తాము, ఫస్ట్ పాలను మరగపెట్టి ఆ తర్వాత కర్డ్ చేసి ఆ కర్డ్ని చిలికితే వచ్చిన బటర్ని మనం గీ తయారు చేస్తాము. ఇంకొక ప్రాసెస్ ఏంటి, రోజు వచ్చిన మీగడలో కొంచెం కొంచెం కర్డ్ యాడ్ చేసుకుంటూ వెళ్ళి ఎక్కువ మీగడ తయారైనప్పుడు చిలికి కూడా గీ తయారు చేస్తాం కదా, టేస్ట్ అయితే అలాగే ఉంటుంది. సో ఇది డబుల్ క్రీమ్ కాబట్టి నేనేం చేశానంటే ఫర్మెంట్ అవ్వటానికి ఒక 2 టీ స్పూన్స్ కర్డ్ వేసి ఒక రోజంతా ఫ్రిడ్జ్లో పెట్టాలి. డీప్ ఫ్రిడ్జ్లో కాదు, రిఫ్రిజిరేటర్లో పెట్టాలన్నమాట. ఒకరోజు నెక్స్ట్ వీక్ నెక్స్ట్ డే మీకు వీలవ్వకపోతే ఆ నెక్స్ట్ రోజు కూడా చేసుకోవాలి. అంటే వితిన్ 2 డేస్లో తీసైతే మనము ఇలా కవ్వం ఉంటే కవ్వం, లేకపోతే విస్కర్ ఉంటే విస్కర్తో విస్క్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మనకి ఆ కన్సిస్టెన్సీ అలా థిక్ అవుతూ ఉంటుంది. అలాగే టెక్స్చర్ కూడా మారిపోతూ ఉంటుంది. ముందు చూసారా పల్చగా ఉండాలి, ఇప్పుడు థిక్ అయిపోతూ వస్తుంది. ఇప్పుడు ఏకంగా మనకి విప్డ్ క్రీమ్లా తయారైంది, పీక్స్ లాగా ఫామ్ అయిపోయింది అనమాట. ఇంకా అలా తిప్పుతూ ఉండాలి. యాక్చువల్లీ ఈ స్టేజ్కి వచ్చేటప్పటికి మనకి చేతులు బాగా నొప్పి వస్తాయి, ఎందుకంటే థిక్ అయిపోయింది కాబట్టి అంత ఫాస్ట్గా మూవ్ అవ్వదన్నమాట. సో ఇక్కడ పెద్ద గిన్నె తీసుకోవడానికి రీజన్ ఇదే, మనకి తిప్పుతున్నప్పుడు బయటకు వచ్చేస్తుంది కాబట్టి నేను చాలా పెద్ద గిన్నె తీసుకున్నాను. మీరు కూడా చిన్నది కాకుండా చాలా ఎక్కువ స్పేస్ ఉండేది తీసుకోండి అన్నమాట. చాలా ఈజీగా మనం తిప్పుకోవచ్చు. అలాగే మనం తర్వాత వాటర్ వేసి చిలుకుతాం కదా, అప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది. పెద్ద గిన్నె తీసుకోండి. సో ఇప్పుడు నోటీస్ చేస్తున్నారు కదా, మనకి క్రీమ్ టెక్స్చరు మారుతూ వస్తుంది, అలాగే కన్సిస్టెన్సీ కూడా మారిపోయింది. ఇప్పుడు చూసారు గ్రెయినీ లాగా ఉంది టెక్స్చరు.
ఇందాక క్రీమీలా ఉంది, ఇప్పుడు గ్రెయినీ కన్సిస్టెన్సీలా ఉంది అన్నమాట. సో ఇలా వచ్చిన తర్వాత కూడా మనం అలా తిప్పుతూ ఉండాలి. ఎంతవరకు తిప్పాలి అంటే మనం ఇప్పటి వరకు దీంట్లో వాటర్ యాడ్ చేయలేదు. ఇలా తిప్పుతూ తిప్పుతూ ఉండగా మనం తిప్పడానికి కొంచెం లూజ్ అవుతుంది. అలాగే దీని నుంచి మనకి వాటర్ కూడా బయటకు వస్తుంది. వాటర్ అంటే బటర్ మిల్క్ లాగా బయటకు వస్తుంది అన్నమాట. సో ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయ్యింది, ఇంకా మనం కొంచెం తిప్పాలన్నమాట. మనం యాడ్ చేసిన వాటర్ నుండి బటర్ మిల్క్లా రావడం కాదు, మనం తిప్పుతుంటే ఆటోమేటిక్గా ఇలా బటర్ మిల్క్లా వచ్చినప్పుడు that's when it is ready అన్నమాట. సో నేను ఇంకొక 2 to 3 minutes తిప్పుతాను, ఇంకొంచెం వాటర్ మనకి బయటికి రావాలి. సో ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా వాటర్ కనపడుతుంది కదా బటర్ మిల్క్ లాగా. సో ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోని చక్కగా కావలసినంత వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా దగ్గరికి తేవడానికి జస్ట్ ఒక 2 to 3 minutes just ఇలా చిలికితే చాలు. ఎక్కువసేపు ఇంకా మనం చిలకాల్సిన అవసరం లేదు, మనకు ఆల్రెడీ బటర్ వచ్చేసింది అన్నమాట. సో మనకి బటర్ మిల్క్ లాగా బయటికి రావటానికి వరకు అక్కడ వరకు మనం చాలా పేషెన్స్గా చేయాలి. మనకు చేయి నొప్పి వస్తుంది, చాలా టైం పడుతుంది. నాకైతే ఈ స్టెప్కి రావడానికి 30 మినిట్స్ టైం పట్టింది. తర్వాత తీయడానికి బటర్ లాగా ఫామ్ నేను ఉండలు తయారు చేసి వేస్తున్నాను కదా, అలా చేయడానికి ఒక 10 మినిట్స్ టైం పట్టింది. అలాగే గీ మరగడానికి కూడా ఒక 10 to 15 minutes time పడుతుంది. మా టోటల్గా ఇది 1 అవర్ ప్రాసెస్. సో గంట సేపు పని పెట్టుకొని తయారు చేసుకుంటే ఇలా అవుతుంది. లేదు అంటే నేను ముందుగా చెప్పినట్టుగా హ్యాండ్ బ్లెండర్లోనో లేకపోతే మిక్సర్ జార్లోనో వేసుకోండి. అలా కూడా ఎలా తయారు చేయాలో నేను ముందు ముందు చూపిస్తాను. ఓకే, సో ఇలా మొత్తం బటర్ అంతా చక్కగా తీసేసుకోవాలి, ఊడ్చేసి మొత్తం గిన్నె. ఇప్పుడు ఈ మనం ఫ్రెష్ వాటర్లో వేసాం కదా తీసిన బటర్, దీన్ని చక్కగా ఒకసారి వాష్ చేసుకుందాం. చేత్తోనే ఇలాగా మనం స్క్వీజ్ చేస్తే మనకి చక్కగా వాష్ అయిపోతుంది. అలాగే నా బటర్ చూసారా చాలా హార్డ్గా కనపడుతుంది, ఎందుకంటే నా room temperature is less than 20, అలాగే బయట టెంపరేచర్ కూడా లెస్ దాన్ 5 కాబట్టి బటర్ కూడా చాలా హార్డ్గా ఉంది. మీకు టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంటే, సపోజ్ ఇదే వింటర్లో సమ్మర్లో చేసామనుకో ఇంత హార్డ్గా రాకపోవచ్చు. సో బయట కొనిన బటర్ లాగా కనపడుతుంది కదా, అవును, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. కావాలంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 1 వీక్లో అయితే యూస్ చేసుకోవచ్చు, అంతకన్నా ఎక్కువైతే ఉండదు. మనం ఏమీ ప్రిజర్వేటివ్స్ అవి యాడ్ చేయటం లేదు కాబట్టి. అలా కూడా బటర్లా కావాలన్నా కూడా ఇక్కడతో ఆపేయచ్చు. మాకు గీ కావాలి అనుకుంటే దీన్ని తీసుకుని మనం లో ఫ్లేమ్లో మరగపెట్టుకోవాలన్నమాట. నేను 2 బాల్స్గా తయారు చేస్తాను ఫైనల్గాను. సో ఇప్పుడు చక్కగా రెడీ అయిపోయింది. ఒక గిన్నె పెట్టుకొని ఎందులో అయితే మరగపెట్టుకోవాలనుకున్నామో ఒక గిన్నె తీసుకొని, ఇది కూడా కొంచెం పెద్దదే తీసుకోండి, ఎక్కువ స్పేస్ ఉన్నదే. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనం మరిగించుకోవాలి. ఎంతవరకు మరిగించాలి అంటే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ పైన మనకంతా వైట్ వైట్ పార్టికల్స్ కనపడుతున్నాయి. అలాగే బేస్ కూడా చూపిస్తాను. బేస్ కూడా బటర్ పార్టికల్స్ వైట్గా ఉన్నాయి కదా, అవి బ్రౌన్గా అయినంత వరకు మనకి టోటల్గా గీ బ్రౌన్గా రావడానికి 10 to 15 minutes time అయితే పడుతుందన్నమాట. ఇక్కడ నురుగు ఉండడం వల్ల కింద బ్రౌన్ కనపడట్లేదు, చల్లారిన తర్వాత చూపిస్తాను. సో 10 to 15 minutes time అయితే పడుతుంది. 10 to 15 minutes అయిన తర్వాత చక్కగా చల్లారనివ్వాలి ఒక 10 నుంచి 15 నిమిషాలు. చూసారా, ఇప్పుడు మాడిపోకూడదు, బ్రౌన్గా ఉండాలంతే. ఒక 15 నిమిషాలు పోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఒక గ్లాస్ బాటిల్లోనో జార్లోనో తీసుకోవాలి. మీకు చూపించడానికి 1 లీటర్కి ఎంత వచ్చిందని చెప్పడానికి ఇక్కడ నేను మెజర్ చేసి చూపిస్తున్నాను అనమాట. నాకైతే 400 ml ఘీ వచ్చింది 1 లీటర్ డబల్ క్రీమ్తోనే. టేస్ట్ మాత్రం సేమ్ మన హోమ్ మేడ్ indianghee ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, మంచి సువాసన అండ్ రుచితో. వీటితో ఏది వండినా సరే ఇంకా ఆసమ్ మాట టేస్ట్. ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీగా నచ్చితే. ఇప్పుడు ప్యాన్కి అడుగునుంది కదా, గోదావరి అంటారు, గోకురు అంటారు, దాంట్లో ఒక స్పూన్ పంచదార వేసుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. సో నాకు 3 అవర్స్ అయిన తర్వాత గీ చల్లారింది కదా, ఇప్పుడు కన్సిస్టెన్సీ చూడండి చాలా బాగుంది. ఇది ఇంకా చల్లారితే గట్టిగా అయిపోతుంది అన్నమాట. సో అలాగే ఎల్లోయిష్గా భలే ఉంది కదా, టేస్ట్ కూడా అంతకన్నా బాగుంటుంది. ఇది కౌ మిల్క్ నుండి తీసిన డబుల్ క్రీమ్ అన్నమాట. ఎక్కువ క్వాంటిటీ కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you.